Hello dear gentle friends, welcome back to Allrounder Info. This is Gananath Shankar. Video కొంచెం లెంగ్త్గా అనిపించవచ్చు, అనిపించడం కాదు, లెంగ్త్గానే ఉంటుంది. చాలామంది కమెంట్స్ పెడుతూ ఉంటారండి, అరే భయ్యా వీడియో లాగ్ అయింది భయ్యా, షార్ట్కట్లో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చెప్పి కమెంట్స్ పెడుతూ ఉంటారు. దయచేసి అట్లాంటి వాళ్ళకి ముందుగానే చెప్తున్నాను, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు లాగ్ అవ్వడానికి. It is an informative video. చాలా ఇంపార్టెంట్ అయిన విషయాన్ని షేర్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. సో ఇందులో లాగ్ అట్లాంటి కమెంట్స్ని దయచేసి పెట్టకండి. సో మీకు వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కంటిన్యూగా చూడండి, లేదనుకుంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి. సో వీడియో చూసిన తర్వాత ఇన్ఫర్మేషన్ పది మందికి చెప్పాలనుకుంటే ప్లీజ్ టేక్ that responsibility. నేను ఎంత రెస్పాన్సిబిలిటీగానో చేస్తున్నాను, నేను ఎంతో రెస్పాన్సిబిలిటీతో చేస్తున్నాను. మీరు small thing, small favour, so దాన్ని ఒక పది మందికి షేర్ చేయండి. సరే, విషయానికి వచ్చేస్తే మనము అరే ఈ లోన్ యాప్స్లో లోన్ తీసుకోకండ్రా తీసుకోకండ్రా అని చెప్పి చాలా వీడియోస్లో మొత్తుకున్నాము. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏం చేస్తారంటే, అరే చిటికలో మీకు లోన్ వచ్చేస్తుంది, ఫైవ్ మినిట్స్లో డిస్పర్స్ అయిపోతుంది, డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదు, మినిమం డాక్యుమెంట్స్తో లోన్స్ వస్తాయి, సో క్రెడిట్ స్కోర్ తక్కువ ఉన్నా పర్లేదని చెప్పి దాన్ని ఒక ప్రమోషన్గానే పెట్టుకొని పని కట్టుకుని మరీ వీడియోస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వ్యూస్ కూడా అలవోకగా సూపర్గా వస్తూ ఉంటాయి. అది వేరే కథ, ఇక్కడ కడుపు అంటే ఏం లేదు, చాలా జెన్యున్గా మనసు నుంచి మాట్లాడుతున్నాను. బట్ మనం ఏం చేసామంటే అలా కాదబ్బా, జెన్యున్ అయిన ఇన్ఫర్మేషన్ ఇద్దాము, అసలు ఈ లోన్ యాప్స్ ఏ విధంగా దోచుకుంటున్నాయనే విషయం తెలియాలి కదా. ప్లస్లు ఒక టూ త్రీ పర్సెంట్ ఉన్నట్లయితే ఫైవ్ పర్సెంట్ అనుకుందాం అబ్బా, సో నైంటీ ఫైవ్ పర్సెంట్ మైనసే కదా ఉంది, ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ గురించి ఎందుకు ఎవరు డిస్కస్ చేయట్లేదు, ఈ ఫైవ్ పర్సెంట్నే భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు కదా అని చెప్పి ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ గురించి మనం చాలా వీడియోస్లో లోన్ యాప్స్ చాలా వరకు popular loan apps, unpopular loan apps వాటన్నిటి గురించి కూడా రివ్యూస్ అనేది సపరేట్ సపరేట్గా చేయడం జరిగింది. సో దాన్ని కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. I'm so happy. ఇలా కొంతమంది మంచి జెన్యున్ కంటెంట్ ఇచ్చేవాళ్ళు, ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల వల్లనో ఏమో తెలియదు కానీ చాలా మంది ఈరోజు వాళ్ళకి ఒక అవేర్నెస్ అనేది వచ్చింది. అరే లోన్ యాప్స్లో లోన్ తీసుకోకూడదు, ఇది చాలా డేంజరు, ఇది ఒక ట్రాప్ అన్న విషయం తెలిసింది. సో ఈ విషయం ఎలాగైతే మనకు తెలిసిందో లోన్ ఇచ్చేవాడికి కూడా అర్థమైంది, మన దురదృష్టవశాత్తు అని చెప్పాలి. సో ఈరోజు లోన్ యాప్స్ కాకుండా ఒక కొత్త పద్ధతిలో ఈ మనీ లెండర్స్ ఎవరైతే దోచుకోవాలని అని అనుకుంటారో, ఎవరికైతే డబ్బులు నీడెడ్గా ఉంటారో వాళ్ళు ఈ రోజు కూడా మోసపోతూనే ఉన్నారు. బట్ వాళ్ళ వే అనేది చేంజ్ అయింది. సో కొత్త పద్ధతిలో చాలా దారుణంగా దోచుకోవడం జరుగుతుంది. వాటి గురించే ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. సరే, లోన్ యాప్స్ అవగాహన వచ్చిందని చెప్పాను కదా. మీరు ఈ ఫేక్ లోన్ యాప్స్ ఉంటాయి కదా, Chinese loan apps, seven day loan apps, within seven డేలో పే చేయాలనే లోన్ యాప్స్, దాన్ని లోగో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ స్టోర్లో మీరు వెళ్ళి Instantloan అని కొడితే చాలా యాప్స్ వస్తాయి. ఆ లోగోని చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఇది ఒక ఫేక్ అని చెప్పి. లోపల ఓపెన్ చేసి కమెంట్ని కొంచెం రీడ్ చేస్తే ఇంకా అర్థమవుతుంది ఇది two hundred percent, hundred percent కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అని. ఎందుకంటే వాళ్ళ పేర్లు చదివితేనే మీకు అర్థమైపోతుంది అనమాట. ఆ ఫాంట్ కానీ ఫాంట్ సైజు ఇదంతా చూస్తేనే ఒక లెక్కకు వచ్చేస్తాం, అరే ఇది కాదని చెప్పి. కొంత కామన్ సెన్స్ ఉన్నా మనకు అర్థమైపోద్ది. అలా కామన్ సెన్స్ ఉండి కూడా చాలామంది పప్పులో కాలేస్తారు. సో వాళ్ళకే ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లమ్సే మనం చాలా వీడియోస్లో డిస్కస్ చేసాం. సో ఇలా అంతా కాకుండా ఇప్పుడు గూగుల్లో చాలామంది సెర్చ్ చేస్తారనమాట. ఎందుకంటే గూగుల్లో ఇన్ఫర్మేషన్ కొంచెం జెన్యున్గా ఉంటుందబ్బా అని చెప్పి నమ్మే వాళ్ళు అమాయకులు ఇంకా కూడా చాలా మంది ఉన్నారు. సో అలా గూగుల్లో instantloan, personalloan కొట్టిన వెంటనే కొన్ని వెబ్సైట్స్ మనకి దర్శనమిస్తున్నాయి. సో మరీ ముఖ్యంగా ఈ రోజుల్లో ఒక పేరు చాలా పాపులర్ అయిందండి. ఇన్స్టంట్ లోన్ యాప్ అనేది ఒకప్పుడు ఏ విధంగా రూల్ చేసిందో ఆ విధంగా Payday loans అని చెప్పి ఈరోజు రూల్ చేస్తున్నాయి. వీటన్నిటికీ కారణం I mean అదృష్టవశాతమో దురదృష్టవశాతమో తెలియదు కానీ ఏ IT employees అయినా నెల స్టార్టింగ్లో ఎంత వేలల్లో లక్షల్లో శాలరీలు వచ్చినా కూడా రెండు వారాలు తిరగకుండానే, I mean సగం నెల తిరగకుండానే శాలరీ అంతా ఏదో రకంగా ఖర్చు పెట్టేయడం, ఈఎంఐలకి డబ్బులు ఉండకపోవడం, తెగ కొనేసుకోవడం, దానికి డబ్బులు లేకుండా కట్టలేక అల్లాడిపోవడం అల్లాడిపోవడం సో ఇమీడియట్గా దానికి ఏ విధంగా కట్టాలని చెప్పి ఆలోచించి ఎలా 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 తీసుకోవాలి ఎలా తీసుకోవాలని చెప్పి వాళ్ళ డబ్బులు ఆకలి అనేది ఉంటుంది కదా, సో దానికి ఈ విధంగా చాలామంది ఎర్రని విసిరేస్తున్నారు అనమాట, ట్రాప్ విసిరేస్తున్నారు. సో వాళ్ళ కోసం అలా స్టార్ట్ అయిన ఒక విషయం ఏంటంటే Payday loans అని చెప్పి. సో ఈరోజు Payday loans అనేది ఎంత పాపులర్ అయిపోయిందంటే చాలామంది జీవితాలని నాశనం చేసేసుకుంటున్నారు, ఫినాన్షియల్గా సర్వనాశనం చేసేసుకుంటున్నారు అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఎస్, విషయానికి వచ్చేస్తే ఇలా గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే చాలా వెబ్సైట్స్ Payday loans ఇచ్చే వెబ్సైట్స్ ఉంటాయి. సో Payday loans అంటే ఏం లేదండి, అదే శాలరీ డే లోన్స్ అనమాట. సో మీరు ఇప్పుడు మీ శాలరీని చూపించి లోన్ తీసుకోవడం, నెక్స్ట్ మంత్ శాలరీ టైంకి వాడు లోన్ని కట్టేయడం అనమాట. సో దీన్ని ఈఎంఐలో కట్టచ్చు, at the same time single time పేమెంట్గా కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ వెబ్సైట్స్ ఉంటాయి కదా, హుషారైపోయారండి, చాలా అఫీషియల్గా ఉంటున్నాయి. ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఆ వెబ్సైట్ని చూసిన వెంటనే ఆర్గనైజ్డ్గా ఉన్నాడు రా వీడు, ఒక మంచి ఎస్టాబ్లిష్డ్ సెక్టార్లో వీడు మంచి ఒక ఎస్టాబ్లిష్డ్ పర్సన్ లాగా ఉన్నాడు, వెబ్సైట్ కొంచెం నమ్మశక్యంగా ఉందని చెప్పి మనకు అనిపించేస్తుంది. చాలా హుషారుగా ఆ డిజైన్ నుంచే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ లోగో డిజైనింగ్ కానివ్వండి, ఫాంట్స్ కానివ్వండి, చాలా నమ్మశక్యంగా ఉంటాయి అన్నమాట. గవర్నమెంట్ పోర్టల్ లాగా ఉంటాయి. సో అక్కడే సగం మనం మోసపోతాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే the loans are only for salaried people అంటాడు, సాలరీడ్ పీపుల్కే ఇస్తాడు. ఎందుకంటే ఈ యాప్స్లో, లోన్ యాప్స్లో సాలరీడ్ పీపుల్ని ఇచ్చినా కూడా డాక్యుమెంట్స్ అడగకుండా ఇచ్చే లోన్ యాప్స్ చాలా మంది ఉన్నాయి. బట్ ఇక్కడ అలా కాదు, డాక్యుమెంట్స్ తీసుకుంటాడు. సో మీ శాలరీ అనేది minimum twenty five thousand fifteen thousand ఉండాలన్నమాట. వెబ్సైట్కి తగ్గట్టుగా మారిపోతూ ఉంటుంది. బట్ సాలరీడ్ ఎంప్లాయిడ్ అయి ఉండాలి. దానికి డాక్యుమెంట్స్ని కూడా మీరు అప్లికేషన్ ప్రాసెస్లో భాగంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా చూసి చాలామంది ఏంటంటే అరే ప్రాసెస్ చాలా జెన్యూన్గా ఉందబ్బా, చేద్దాం, లాగిన్ చేద్దాం అని చెప్పి ఈ Payday loan వెబ్సైట్స్లో ప్రాసెస్ చేస్తుంటారు. అలా చేసిన తర్వాత వీళ్ళ రకరకాలైన మోసాలు ఉన్నాయి. కొన్నింటిని మాత్రం చెప్తాను, ఎందుకంటే ఆల్రెడీ లెంగ్తీగా వీడియో వెళ్ళిపోతూ ఉంది, ఇన్ఫర్మేషన్ని క్లియర్గా ఇవ్వాలి కాబట్టి. సో రకరకాల మోసాల్లో ఇంపార్టెంట్ మోసం అంటే ఇంపీ ఇమీడియట్గా మీరు ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మీకు ఒక కాల్ వస్తుంది. ఒక అనామకుడు, ర్యాండమ్ పర్సన్. సో వాడు ఆ కంపెనీలో ఎం అసలు కంపెనీయే కాదు, సో వాడు ఎంప్లాయ్ అంతకంటే కాదు, ఒక ర్యాండమ్ పర్సన్ ఆ కంపెనీ పేరు చెప్పి కాల్ చేస్తాడు. బట్ ఆ కంపెనీ తీసుకున్న ఒక కిరాయి వ్యక్తి, అండర్లైన్ this word, కిరాయి వ్యక్తి అనమాట అతను. అతను మీకు కాల్ చేస్తాడు. కాల్ చేసి ఇంకొన్ని డాక్యుమెంట్స్ కావాలి, సో దాన్ని సబ్మిట్ చేయండి అడుగుతాడు. లేకపోతే ఇంకొకటి ఏంటంటే, ఫైన్ సార్ కంగ్రాచులేషన్స్, మీకు లోన్ అనేది శాంక్షన్ అవ్వడం జరిగింది, బట్ మీకు క్రెడిట్ స్కోర్ చాలా తక్కువ ఉంది. ఈ క్రెడిట్ స్కోర్కి మీ క్రెడిట్ స్కోర్ ఒకవేళ బాగున్నా కూడా మా టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ఈ క్రెడిట్ స్కోర్కి మేము లోన్స్ యాక్చువల్గా శాంక్షన్ చేయం, బట్ స్టిల్ నేను శాంక్షన్ అయ్యేలాగా చేస్తాను. So interest rate of interest అనేది ఈ రేంజ్లో ఉంటుంది. సో దీనికి మీరు రెడీ అంటే ఏ రేంజ్లోనో చెప్తాను. సో డీటెయిల్గా వద్దాం, one one by one point వద్దాం. సో దీనికి మీరు అంగీకరించినట్లయితే, మీరు డాక్యుమెంట్స్ని కొన్ని డాక్యుమెంట్స్ని పంపించినట్లయితే మీ అకౌంట్లోకి పడిపోతుంది అని చెప్పి ఒక కాల్. ఇంకొక రకమైన విషయం ఏంటంటే, కాల్ చేస్తాడు, అడ్రస్ కనుక్కుంటాడు, అడ్రస్కి డైరెక్ట్గా వస్తారు. ఇక్కడే అసలు మోసపోతాం మనం. అరే అడ్రస్కి మనం వస్తున్నాడు, మనం వాడి ముఖాన్ని చూస్తున్నాం, మన ఇంటికే వచ్చి డాక్యుమెంట్స్ని ఫోటోని తీసుకెళ్తున్నాడు అంటే వీడు జెన్యున్ కాకపోతే ధైర్యం చేసి రాడు కదా. ఫేక్ ఫేక్ అనే వాడైతే ఎవడో ఫోన్ చేస్తాడు, ఎక్కడి నుంచో ఉంటాడు, వాడి ముఖం తెలియదు, వాడి పేరు కూడా నిజమో కాదో తెలియదు, మనం కూడా నమ్మి నమ్మకుండా తీసేసుకుంటాం అని చెప్పి ఆలోచిస్తారు. బట్ ఇక్కడ <laughs> డైరెక్ట్గా వస్తాడు, ట్రాప్లో పడిపోతాం. సో డాక్యుమెంట్స్ తీసుకుంటాడు, ఫోటో తీసుకుంటాడు, వెళ్తాడనమాట. సో మీ అకౌంట్ డీటెయిల్స్ని తీసుకొని వెళ్ళిన తర్వాత క్రెడిట్ చేయడం జరుగుతుంది. క్రెడిట్ చేసిన తర్వాత ఎస్ చెప్పినట్లుగా స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈఎంఐస్ ఉంటాయి, మన ఆప్షన్స్ ఉంటాయి. ఈఎంఐస్ ఎవ్రీ మంత్ పే డే ఒక పర్టికులర్ డేలో. సో వాడికి మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి క్యూఆర్ కోడ్ సంథింగ్ ఉంటుంది, ఆన్లైన్ గేట్వే ఉంటుంది కదా, యూపీఐ గేట్వే ఉంటుంది కదా, యూపీఐ గేట్వే ద్వారా పే చేసినట్లయితే మళ్ళీ ఆ పర్టిక్యులర్ డేట్కి ఆ పర్టిక్యులర్ కిరాయి వ్యక్తి, ఇంకొక ర్యాండమ్ కిరాయిని వ్యక్తి కానీ ఆ పర్సనే కూడా మేబీ మీరు లక్ బాగుంటే ఆ పర్సన్ కూడా కాల్ చేసి అడిగితే, సో మీరు అక్కడ యూటీఆర్ నంబర్ అనేది ఉంటుంది కదా, ట్రాన్సాక్షన్ నెంబర్. సో ఆ ట్రాన్సాక్షన్ నెంబర్ని ఇచ్చినట్లయితే వాడు దాన్ని అప్డేట్ చేసేస్తాడు. అరే అంతా బాగానే ఉంది కదా, సో ఫార్ సో గుడ్, చాలా బాగుందబ్బా, అప్లై చేసేస్తామని చెప్పి ఇమీడియట్గా మీరు వెళ్ళిపోతే, ఈ వీడియో స్కిప్ చేసేసి వెళ్ళిపోతే I'm not responsible. అసలైన విషయం in front immediately the crocodile festival starts అనమాట. మీరు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం, ఈ Payday loans ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నాయో ఈ వెబ్సైట్స్, ఇవి ఏవి కూడా ఆర్బీఐ కింద రిజిస్టర్డ్ కాదు. ఇండియాలో ఇన్ఫ్యాక్ట్ Payday loans అనేది రిస్ట్రిక్టెడ్. సో దానికి లీగల్ ప్రొసీడింగ్స్ అనేది లేదు. సో లోన్ యాప్స్ ఉన్నాయి కదా, వాటిలో చాలా వరకు ఎన్బిఎఫ్సిస్ అంటారు. So non banking financial companies. So N B F Cs అనేది ఆర్బీఐ కింద రిజిస్టర్డ్ అయి ఉంటుంది. సో దానికి ఒక రెగ్యులేషన్స్, రూల్స్, ఈ సెట్ ఇవన్నీ ఉంటాయి. బట్ ఇక్కడ ఈ Payday లోన్ వెబ్సైట్స్ ఏవి కూడా సోఫార్ రిజిస్టర్డ్ కాదు. సో ఈ విషయాన్ని దయచేసి తెలుసుకోండి. కొన్ని యాప్స్ వరకు పేడే అనే పేరుతో పే చేస్తాయి, బట్ అది instantloan, అది Payday loan కాదు. పేడే అనే పేరుని వాడతారు. బట్ Payday loans ఏదైతే ఉన్నాయో, పేడే అని చెప్పి మీరు సెర్చ్ చేస్తే ఏదైతే వస్తాయో వెబ్సైట్స్ వస్తాయో అవి ఏవి కూడా ఆర్బీఐ రూల్స్ కింద లేదు. ఫస్ట్ ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది. Then తర్వాత ఇమీడియట్గా తెలుసుకోవాల్సింది, ఇంట్రెస్ట్ రేట్స్ మామూలుగా ఉండవు, రక్తం స్ట్రా వేసుకుని మరీ పీల్చేస్తాడు. స్ట్రా లేకుండా కూడా బోర్లు వేసుకొని తాగేస్తాడు మీ రక్తాన్ని. ఇంట్రెస్ట్ రేట్స్ అక్షరాలా చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై వేలు మీరు లోన్ తీసుకొని వన్ మంత్లో పేడే పెట్టుకొని, ఇన్స్టాల్మెంట్స్ కాదు, వన్ మంత్లో పే చేసేస్తానంటే ఆ ముప్పై వేలకి రెండు వేలు ప్రాసెసింగ్ ఫీ తీసుకొని ఇరవై ఎనిమిది వేలు మీ అకౌంట్లో డిస్పర్స్ చేసి తర్వాత ఆ with in twenty eight days ఏదైతే ఉంటుందో ఆ ట్వంటీ ఎయిట్ డేస్లో మీరు తిరిగి పే చేయాల్సిన అమౌంట్ అక్షరాల ముప్పై ఎనిమిది వేలు లేకపోతే ముప్పై తొమ్మిది వేలు. అంటే twenty six twenty seven percent కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. మినిమమే ఇక్కడ ట్వంటీ పర్సెంట్ పర్ మంత్, మినిమమే ట్వంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్స్ చాలా వరకు స్టార్ట్ అవుతాయి. ఈ విషయాన్ని ఏ వెబ్సైట్ కూడా ట్రాన్స్పరెంట్గా చెప్పట్లేదు. వాడు చెప్పినా చాలామంది పర్వాలేదు ఏదో ఒకలాగా చేసి కట్టేద్దామని చెప్పి మోసపోయి తీసేసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ రేట్స్ చాలా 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 దారుణంగా ఉంటాయి. అండ్ రీపేమెంట్ పీరియడ్ ఇన్స్టాల్మెంట్స్లో మీరు పెట్టుకున్నా కూడా పన్నెండు నెలల్లో రెండు సంవత్సరాలు అలా ఇవ్వడండి. ఇది అఫీషియల్ కాదు, చాలా షార్ట్ పీరియడ్ ఉంటుంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మీరు రీపేమెంట్ని చేయాల్సి వస్తుంది. చాలామంది ఏంటంటే అరే తీసేసుకుందాం, సరే పే చేసేద్దాం, ఎట్లా ఒకట్లా పే చేసి కంప్లీట్ చేసేద్దాం అని చెప్పి చాలామంది కంప్లీట్ చేసేస్తారు. అలా కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో అంత అమౌంట్ని పే చేయడం పోగా వాళ్ళకి పెద్ద బెనిఫిట్ కూడా లేదు. కరెక్ట్గా పే చేసిన దానికి వాళ్ళకి బెనిఫిట్ ఏం లేదు. మామూలుగా మనం అఫీషియల్గా ఏదైనా ఎన్బిఎఫ్సిలోనో లేకపోతే బ్యాంక్లోనో లోన్ తీసుకొని కరెక్ట్గా ఈఎంఐ కంప్లీట్ చేసినట్లయితే సో వాడు క్రెడిట్ బ్యూరోకి రిపోర్ట్ చేస్తాడు. దాని ద్వారా మనకి ఫర్దర్గా ఇంకేదైనా పెద్ద పెద్ద లోన్స్ అవసరమైనప్పుడు ఎడ్యుకేషన్ లోనో లేకపోతే హోమ్ లోనో పర్సనల్ లోనో ఏదో వెహికల్ లోనో కావాలన్నప్పుడు మనకి క్రెడిట్ బాగుంటుంది కాబట్టి మన లోన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఇంట్రెస్ట్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ దానికి అవకాశమే లేదు, వాడు ఇల్లీగల్ కదా, రిపోర్టే చేయడు. So that there is no benefit at all regarding the credit score మీరు కరెక్ట్గా పే చేసినా కూడా. ఇక కరెక్ట్గా పే చేయకపోతే నరకానికి స్పెల్లింగ్ కాదు, డైరెక్ట్గా నరకానికి తీసుకెళ్తాడు. ఎంత దారుణంగా ఉంటాయంటే వాడికి మీ ఇంటి అడ్రస్ తెలుసు, కలెక్షన్ ఏజెంట్స్ ఇంటికి వస్తారు, బీభత్సమైన కాల్స్ వస్తాయి, మెంటల్ హెరాస్మెంట్, యాప్స్ చైనీస్ యాప్స్లు దేనికైతే మనం చెప్పామో దానికి ఏ మాత్రం తీసిపోకుండా, ఇంకా చెప్పాలంటే ఇంకొంచెం ఒక మెట్టు ఎక్కువే కూడా ఉంటుంది. దీన్ని లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు, బట్ లీగల్ యాక్షన్ ఏ విధంగా తీసుకుంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీదే యాక్షన్ తీసుకుంటారు. ఇది మనం చదివి చదివి చెప్తున్నా కూడా, ఇది లీగల్ కాదన్నా కూడా తెలుసుకోండి మరి, నువ్వు చదువుకోని మరి పోయావంటే ఫస్ట్ నిన్నంటాడు అనమాట. సో దయచేసి అర్థం చేసుకోండి, హరాస్మెంట్ అనేది ఓ రేంజ్లో ఉంటుంది. అండ్ చెప్పాను కదా, ఇది ఒక ట్రాప్, ఇది ఒక ట్రాప్ సైకిల్. దాంట్లో పడిపోయారంటే అప్పు కూడా, అప్పు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే, మనం ఒక అప్పుని తీసుకుంటాం అనుకోండి, ఇది నా జీవితం నుంచి కూడా నేను చెప్తున్న ఎగ్జాంపుల్, నేనేదో పెద్ద ఉద్ద ఉద్దేశించి నేను పెద్ద ఉద్ధరించిన వాడిని గొప్పవాడిని కాదు, కానీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను. మనం ఒక అప్పు చేస్తున్నామంటే రెండు విషయాలండి. మన శాలరీలో నుంచి అది మినిమం ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉండాలి. ఇది చాలామంది చెప్తారు ఎక్స్పర్ట్స్. నా ఎక్స్పీరియన్స్ నుంచి ఇంకొక విషయం ఏంటంటే, మనం ఒక అప్పు తీసుకున్నాం, అప్పును తిరిగి చెల్లిస్తున్నాం. ఆ తిరిగి చెల్లించేది మన ఇన్కమ్ నుంచే అయి ఉండాలి, కానీ ఆ అప్పును చెల్లించడానికి కోసం ఇంకొక అప్పును చేయకూడదు. అలా ఒక్కసారి మీరు చేశారనుకోండి, ఒక అప్పుని తీర్చడానికి ఇంకొక అప్పు అని చెప్పి స్టార్ట్ చేశారంటే దీనికి కామాలే ఉంటాయి, కానీ ఫుల్ స్టాప్ అనేది చాలా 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 కష్టం. లేకపోతే ఎక్కడో ఉంటుంది ఫుల్ స్టాప్ అనేది. సో దయచేసి అప్పును తీర్చడానికి ఇన్కమ్ నుంచి చేయండి, కానీ ఇంకొక అప్పుని దయచేసి చేయకండి. అండ్ ఫ్రెండ్ దగ్గర నుంచో ఎవరి దగ్గర నుంచో తీసుకున్న అప్పుకి చాలామంది అయ్యో ఎలా జవాబు చెప్పాలరా బాబు, ఏదో చేయలేమే అని చెప్పి ఈ గోతులో పడిపోతూ ఉంటారు. ఈ లోన్ యాప్స్ కానివ్వండి, ఈ లోన్ వెబ్సైట్స్, పేడే వెబ్సైట్స్లో పడిపోయి అది ఎక్కడ అది ఎట్లా ఉంటుందంటే, ఫ్రెండ్ దగ్గరైనా కనీసం చెప్పి ఏదో ఒకటి చేసి రిలేటివ్ దగ్గర ఫ్రెండ్ దగ్గర మానం పోయినా పర్వాలేదని చెప్పి వాడి దగ్గర గుంజుకోవచ్చు, వాడి దగ్గర రిక్వెస్ట్ చేసుకోవచ్చు, వాడి కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పులేదు. బట్ ఇక్కడ దానికి అవకాశమే లేదు. కాళ్ళు తీసుకెళ్ళిపోతాడు, కాళ్ళు పట్టుకెళ్ళిపోతాడు, మన కాళ్ళని వాడు పట్టుకొని లాగేస్తాడు అనమాట. చాలా చాలా టార్చర్గా ఉంటుంది. దయచేసి ఇరుక్కోకండి. చాలా వెబ్సైట్స్ ఉన్నాయండి. ఈ విధంగా మీరు సెర్చ్ చేస్తే బీభత్సమైన వెబ్సైట్స్ వస్తాయి. భారత్ అని చెప్పి, భారత్ లోన్ అని చెప్పి, లేకపోతే అదేంటిది క్యాష్ my payment అని చెప్పి, rupee one hundred and twelve అని చెప్పి, డే టు డే పేమెంట్స్ అని చెప్పి, డే అండ్ నైట్ పేమెంట్ అని చెప్పి, డే అండ్ నైట్ మిమ్మల్ని టార్చర్ చూపిస్తాడనమాట. పేరు వాడు హింట్ ఇచ్చాడు క్లియర్గానే, మనకే తెలియదు అది డే అండ్ నైట్ సర్వీస్. అది డే అండ్ నైట్ సర్వీస్ అబ్బా, మిడ్ నైట్లో మనకు అవసరం ఉంటే కూడా మనం కాల్ చేసి తీసుకోవచ్చు అని చెప్పి అనుకుంటాం, కానీ డే అండ్ నైట్ టార్చర్ అనే విషయాన్ని వాడు ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. సో ఈ విధంగా చాలా లోన్స్ ఉన్నాయి, లోన్ వెబ్సైట్స్ ఉన్నాయి, పేడే అని చెప్పి. ఈ పేడే లోన్ వెబ్సైట్స్ చాలా చాలా డేంజరస్. ఈ ఫినాన్షియల్ ఉచ్చులో, ట్రాప్లో దయచేసి పడిపోకండి. మనకెంత ప్రాబ్లం వచ్చినా లోన్ లోన్ ఏదైనా తీర్చాలి అనుకున్నప్పుడే మనం యాక్చువల్గా లోన్స్కి వెళ్తాం, ఇంకొక లోన్ యాప్కో లేకపోతే దేనికో వెళ్తుంటాం. నైంటీ పర్సెంట్ నా అనుభవంలో చెప్తున్నాను, లోన్ యాప్స్లో కానీ ఇట్లాంటి పేడే లోన్స్లో కానీ తీసుకునే వాళ్ళు ఏదో ఒక వస్తువుని కొనాలనో, ఏదో ఒక ప్రాపర్టీని కొనాలనో, లేకపోతే వేరే వాటికి ఒక మంచి విషయం చేయాలనో ఉండదు, ఏదో ఏదైనా ఒక విషయాన్ని కొనాలనో ఉండదు. కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వేరే అప్పు తీర్చుంటారు, వేరే అప్పు తీసుకొని ఉంటారు. అప్పుని ఎలా తీర్చాలో తెలియక వేరే దారి లేక వీటికి వస్తూ ఉంటారనమాట. క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో మన ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర తీసుకున్న లోన్ వేరే విధంగానే దయచేసి తీర్చండి, తీర్చాలి. It is our responsibility. వాళ్ళు మనల్ని నమ్మిచ్చారు, మనం కూడా వాళ్ళని తిరిగి చెల్లించాల్సిన బాధ్యత మనకుంది. బట్ అది మన ఇన్కమ్ నుంచే, వాళ్ళ దగ్గరే కాళ్ళ వెళ్ళో పడి టైం తీసుకొని మన ఇన్కమ్ నుంచే ఏదో ఒక రకంగా వాళ్ళకి తీర్చాలి. కానీ దానికోసమని దయచేసి ఇటువంటి ప్లాట్ఫామ్స్లోకి వచ్చి పెద్ద ఉచ్చులోకి పడిపోకండి. So I will catch you up in another informative video. Till then, this is Gananath Shankar. Stay safe, stay healthy.